Interlink network నుంచి 4.0 అప్డేట్ వచ్చేసింది. అయితే ఇది కేవలం ఒక మామూలు అప్డేట్ అనుకుంటే పొరపాటే. ఎప్పట్నుంచో యూజర్స్ మనసులో ఉన్న చాలా ప్రశ్నలకు ఇది ఒకే ఒక్క సమాధానమన్నమాట. అసలేంటా వివరాలు? పదండి చూసేద్దాం. కమ్యూనిటీలో ఎప్పటినుంచో ఇదే చర్చ కదా, ఈ interlink network అనేది అసలు నిజమైన ప్రాజెక్టేనా లేదా ఫేకా? ఈ డౌట్ చాలామందిని పట్టిపీడిస్తుంది. అయితే ఇప్పుడొచ్చిన ఈ 4.0 అప్డేట్ సరిగ్గా ఈ సందేహాలన్నింటికీ చెక్ పెట్టడానికే వచ్చిందన్నమాట. ఇందులో ఉన్న ప్రతి ఒక్క ఫీచర్ ఈ ప్రాజెక్ట్ ఎంత నిజమైనదో చెప్పకనే చెబుతుంది. అదెలాగో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. సరే, మొదటగా ఈ అప్డేట్ తీసుకొచ్చిన అతి పెద్ద మార్పు ఏంటంటే న్యాయం. అవును, ఇందులో పాల్గొనే ప్రతి ఒక్కరికీ సమానమైన సరైన అవకాశాలిచ్చేందుకు ఒక సరికొత్త సిస్టమ్ని పరిచయం చేశారు. ఆ కొత్త సిస్టమ్ పేరే HCS, అంటే హెల్త్ అండ్ సెక్యూరిటీ స్కోర్. దీని పని చాలా సింపుల్. నెట్వర్క్లో నిజంగా కష్టపడే యూజర్స్ ఎవరు, మోసం చేసేవాళ్లెవరు అని గుర్తించి నిజమైన వాళ్లకి సరైన రివార్డ్స్ అందేలా చూడటం. ఇక్కడ చూడండి, ఈ HCS system ఎలా పనిచేస్తుందో చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒక పక్క నిజాయితీగా మైనింగ్ చేసేవాళ్ల రివార్డ్స్ పెరుగుతూ పోతాయి, వాళ్ల కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది. అదే ఇంకో పక్క బాట్స్, చీటర్స్ ఇలాంటి ఫేక్ అకౌంట్స్ రివార్డ్స్ అన్నీ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. అంటే సిస్టమ్ని క్లీన్ చేస్తున్నారన్నమాట. అయితే ఇక్కడొక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. HCS అంటే ఎవరినో శిక్షించడానికి తెచ్చింది కాదు. ఇది ఒక రక్షణ కవచం లాంటిది. నిజమైన యూజర్స్ని, మొత్తం నెట్వర్క్ని మోసాల నుంచి కాపాడే ఒక షీల్డ్ అనమాట. మరి ఈ HCS score పెరగాలంటే ఏం చేయాలి? చాలా సింపుల్. రోజూ కన్సిస్టెంట్గా మైనింగ్ చేస్తూ ఉంటే చాలు, స్కోర్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మన అసలైన ఆస్తి ITLG token. ఈ HCS score అనేది కేవలం ఆ టోకన్స్ అందరికీ న్యాయంగా పంచడానికి ఉపయోగపడే ఒక టూల్ మాత్రమే. దీనివల్ల ఇంకో పెద్ద ప్లస్ ఏంటంటే, కొత్తగా వచ్చిన వాళ్ళు అమాంతం పెద్ద రివార్డ్స్ కొట్టేలేరు. మొదటి నుంచి కష్టపడుతున్న వాళ్లకి వాళ్ల అడ్వాంటేజ్ అలాగే ఉంటుంది. సరే, న్యాయం సంగతి ఓకే. మరి ఇంకో పెద్ద టెన్షన్ ఉంది కదా, అదే మనం కష్టపడి సంపాదించిన ఈ ITLG టోకెన్ల సేఫ్టీ ఏంటి, వాటి విలువ నిలబడుతుందా అని. ఆశ్చర్యంగా ఈ అప్డేట్లో దీనికి కూడా ఒక పక్కా సొల్యూషన్ ఉంది. మన ITLG టోకన్లని సేఫ్గా ఉంచడానికి వీళ్లు ఏకంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అంటే AIని వాడుతున్నారు. అయితే ఈ AI verification process కొంచెం స్లోగా ఉంటుంది. కావాలనే అలా పెట్టారు. ఎందుకంటే దాని పని ఫేక్ అకౌంట్స్ని పట్టుకోవడం, కౌంట్ని మ్యానిపులేట్ చెయ్యకుండా ఆపడం, ఫైనల్గా ఎకానమీని స్టేబుల్గా ఉంచడం. అందుకే ఆ స్లోనెస్.
ఈ 4.0 అప్డేట్తో సెక్యూరిటీని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు. ఇది ప్రైవేట్ బ్లాక్ చైన్ మీద నడుస్తుంది. అంటే ఏంటంటే, ఇది బయటి ప్రపంచంతో సంబంధం లేని ఒక క్లోజ్డ్, సూపర్ సెక్యూర్డ్ నెట్వర్క్. ఇక్కడొక పెద్ద వార్నింగ్ ఉంది. ఒకవేళ అకౌంట్ యాక్సెస్ పోగొట్టుకుంటే డేటాని రికవర్ చేయటం అసాధ్యం, ఇంపాసిబుల్. అందుకే మీ ఈమెయిల్ గాని పర్సనల్ డీటెయిల్స్ గాని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరితోనూ షేర్ చేసుకోవద్దు. మీ భద్రత మీ చేతుల్లోనే. ఇప్పటివరకు చూసింది ఒకెత్తు అయితే, ఇప్పుడు మనం చూడబోయేది ఇంకో ఎత్తు. ఈ అప్డేట్లోకే హైలైట్ అని చెప్పొచ్చు. ప్రాజెక్ట్ నిజంగా జెన్యూన్ అని నిరూపించే అసలైన సాక్ష్యం పూర్తి పారదర్శకత. అంటే సింపుల్గా ప్రాజెక్ట్ ట్రెజరీని పబ్లిక్ చేసేశారు. అంటే ఎవరెవరు ఎంత ఇన్వెస్ట్ చేశారు, టోకెన్స్ ఎవరి దగ్గరున్నాయి అనేది ఇప్పుడు ఎవరైనా చూడొచ్చు. మరి దీనివల్ల మనకేంటి లాభం? ఫస్ట్, నమ్మకం. మన డబ్బు ఎక్కడుందో మన కళ్లతో మనం చూసుకోవచ్చు. సెకండ్, ఇది చూసి పెద్ద పెద్ద కంపెనీలు కూడా ధైర్యంగా ఇన్వెస్ట్ చేయడానికి ముందుకొస్తాయి. దీనివల్ల ఏమవుతుంది? ప్రాజెక్ట్ మీద నమ్మకం పెరిగి టోకెన్ ప్రైస్ లాంగ్ టర్మ్లో స్టేబుల్గా ఉంటుంది. సో మొత్తం మీద ఈ ట్రాన్స్పరెన్సీ ఫీచర్ వెనకున్న అసలు ఉద్దేశం ఒకటే, ప్రాజెక్ట్కి ఒక బలమైన, స్థిరమైన భవిష్యత్తుని ఇవ్వడం. సరే, ఇవన్నీ చూసాం కదా, మరి ఫైనల్గా ఈ 4.0 అప్డేట్ గురించి ఏం చెప్పొచ్చు? ఒక్కసారి మెయిన్ పాయింట్స్ అన్నీ రివైజ్ చేద్దాం. ఒక్క మాటలో చెప్పాలంటే మన అస్సలు ఆస్తి ITLG token. HCS system మనకు న్యాయం చేస్తుంది, మోసాలను అడ్డుకుంటుంది. AI వెరిఫికేషన్ మన ఆస్తికి సెక్యూరిటీ ఇస్తుంది. వీటన్నింటికంటే ముఖ్యంగా పారదర్శకత ఈ ప్రాజెక్ట్కి ఒక భరోసాని, భవిష్యత్తుని ఇస్తోంది. అందుకే దీనిని ఫేక్ అని పిలిచినవారు ఇప్పుడు నోరు మూసుకోవాల్సొస్తుంది అని వాళ్ళు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. ఎందుకంటే ఇది కేవలం మాటలు కాదు, చేతల్లో చూపించిన ప్రూఫ్. కాబట్టి ఫైనల్గా చెప్పేది ఒక్కటే, ఎలాంటి భయాలు, అనుమానాలు పెట్టుకోవద్దు. నమ్మకంతో కన్సిస్టెంట్గా మైనింగ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఈ కొత్త ఫీచర్లొచ్చింది మనల్ని భయపెట్టడానికి కాదు, నెట్వర్క్ భవిష్యత్తును మరింత స్ట్రాంగ్గా మార్చడానికి.